ఫ్రెండ్స్, మామిడి పండ్లు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. పక్షులు కూడా ఇష్టపడతాయి. కేవలం పక్షులు మాత్రమే కాదు, పాములు కూడా బాగానే ఇష్టపడుతున్నాయి. సో ఇవన్నీ కూడా చెట్ల మీద నుంచి అలా మామిడి పండ్ల మీదకి వచ్చి అవి ఆ మామిడి పండ్ల రుచిని ఆస్వాదిస్తున్నాయి. అంతేకాదు, వెజిటేబుల్స్ పైన కూడా అవి ఇష్టంగా తింటూ ఉంటాయి. టమాటా జ్యూస్ అంటే వాటికి కూడా ఇష్టమేమో. రెండు కాట్లు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఈ వంకాయల పైన కూడా ఇవి తినడం అన్నది స్టార్ట్ చేశాయి. ఆరోగ్యాన్ని బాగా కోరుకుంటున్నాయేమో. కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, మార్కెట్ లేదా రైతు బజార్ లేదా బండ్ల మీద అమ్మే కూరగాయలు, పండ్లు ఏవైనా సరే, అంటే ఏ కూరగాయ అయినా ఏ పండైనా సరే, మీరు వాటిని ఖచ్చితంగా బాగా చూడండి. చూసి దాని మీద ఎక్కడైనా బొక్కలు ఉన్నాయా, స్టిక్కర్లు ఉన్నాయా, అవసరమైతే ఆ స్టిక్కర్ తీసైనా సరే అక్కడ ఏదైనా బొక్కలు ఏమైనా ఉన్నాయా అన్నది జాగ్రత్తగా గమనించండి. ఏ మాత్రం అనుమానం వచ్చినా కూడా వాటిని కొనకండి. ఎందుకంటే వ్యవసాయదారులు ప్రతి కాయని కూడా చెక్ చేసి మనకేమి ఇవ్వరు. అలా కోసుకొని వచ్చి దాన్ని మార్కెట్లో వేసేస్తారు. వాటినే మనం కొంటూ ఉంటాం. సో అవి ఎలా తయారయ్యాయి అన్నది ఎవరికీ కూడా తెలీదు. సో కాబట్టి ఎట్లాంటి పుచ్చులు, ఎలాంటి బొక్కలు, ఎలాంటి మచ్చలు ఏది కూడా లేని మంచి కాయల్ని మాత్రమే తీసుకోండి. అది కూరగాయ అయినా అది పళ్ళైనా ఏవైనా సరే కూడా మంచి కాయలు మాత్రమే తీసుకోండి. ఆ మంచి కాయల్ని తీసుకున్న తర్వాత కూడా మీరు ఇంటికి తెచ్చుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో వాటిని బాగా ఒక నాలుగు సార్లు మీరు బాగా కడగాలి. ఆ కడిగినప్పుడే దాని మీద ఉన్న కెమికల్ అంతా కూడా పోతుంది. ఆ తర్వాతనే వాటిని వంటకి వాడాలి లేదా తినడానికి ఉపయోగించాలి తప్ప అలానే తీసుకోవడం అనేది మంచిది కాదు. ఏ పామో ఏ ఎలకో ఏదో ఒకటి దాని మీద ఆ కాయల మీద పళ్ళ మీద కూడా తిరిగి ఉండొచ్చు. ఎన్నో రకాల కెమికల్స్ వాటి మీద పడుండొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోని మీకు తెలిసిన అందరికీ కూడా షేర్ చేయండి.